ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు ఆఫ్టర్నూన్ సెక్షన్ అడిగిన తెలుగు ప్రశ్నలను చూద్దాం. పై పద్యంలో సజ్జనులను దేనితో పోల్చారు? ఆన్సర్ ఆప్షన్ టూ మిరియపు గింజ. సజ్జనుల స్వభావం ఎలా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మేధా సంపత్తితో. భరణి గారు రాసిన భక్తి గీతాల మకుటం ఇది. ఆన్సర్ ఆప్షన్ టూ శభాష్రా శంకర ఆటగదరా శంకర. తనికెళ్ళ భరణి గారి రచన కానిది? ఆన్సర్ ఆప్షన్ త్రీ గృహప్రవేశం. తేనెల తేటల మాటలతో గేయ రచయిత? Answer option two Indraganti Srikanth Sharma. సాల్వము అనే పదానికి అర్థం? ఆన్సర్ ఆప్షన్ టూ డేగ. ప్రతీక పదానికి పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ టూ చిహ్నం, గుర్తు. దరి పదానికి ప్రకృతి పదం? ఆన్సర్ ఆప్షన్ టూ తీరం. పక్షి, మబ్బు, బాణం పదాలు దేనికి నానార్థాలు? ఆన్సర్ ఆప్షన్ వన్ విహగము. పచ్చని చెట్లతో కూడిన హరితహారాన్ని చూస్తే కన్నుల పండుగగా ఉంటుంది. ఈ వాక్యంలో జాతీయాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కన్నుల పండుగ. జీవికి పుట్టింది కానీ చలనం లేదు, ఏమిటది?
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ గ్రుడ్డు. కానీ అన్న పదం ఏ భాషా భాగం? ఆన్సర్ ఆప్షన్ త్రీ అవ్యయం. అందున్ నన్ ప్రత్యయాలు ఏ విభక్తికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ వన్ సప్తమి విభక్తి. కళాకారుడు పదానికి స్త్రీవాచక పదం. ఆన్సర్ ఆప్షన్ త్రీ కళాకారిణి. పూర్ణ విరామ చిహ్నాన్ని ఎక్కడ ఉంచుతాము? ఆన్సర్ ఆప్షన్ టూ వాక్యం చివరలో. క్రింది వానిలో నిత్య ఏకవచనం. ఆన్సర్ ఆప్షన్ వన్ ఇత్తడి. ఈ వాక్యం యొక్క రూపం. Answer option two. నాలుకతో గట్టిగా అంగళను తాకుతూ పలికే అక్షరాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ మూర్ధన్యాలు. సీతమ్మ పదంలోని సంధి. ఆన్సర్ ఆప్షన్ వన్ అత్వసంధి. కవీశ్వరుడు పదాన్ని విడదీయము. ఆన్సర్ ఆప్షన్ వన్ కవి ప్లస్ ఈశ్వరుడు. షష్ఠీ తత్పురుష సమాసం వర్తించే పదం. ఆన్సర్ ఆప్షన్ వన్ తల్లి మనస్సు, తల్లి యొక్క మనస్సు అనేది షష్ఠీ తత్పురుష సమాసం. తల్లిదండ్రులు ద్వంద్వ సమాసం. చతుర్వేదాలు ద్విగు సమాసం. విద్యాధనము విద్య అనిడి ధనము రూపక సమాసం. మూడు లఘువులు ఏ గణం?
ఆన్సర్ ఆప్షన్ టూ నగణం. మాటలు నేర్చుకున్నాం, లిపులు కూర్చుకున్నాం పై పదాలలో ఉన్న అలంకారం. ఆన్సర్ ఆప్షన్ టూ అంత్యానుప్రాస అలంకారం. నిండు నూరేళ్లు వర్ధిల్లు ఇది ఏ వాక్యం? ఆన్సర్ ఆప్షన్ టూ ఆశీర్వాదక వాక్యం. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఫిబ్రవరి ఇరవై ఒకటి. సెప్టెంబర్ ఎనిమిది అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. అక్టోబర్ ఒకటి వృద్ధుల దినోత్సవం. Language is the dress of thought. భాష ఆలోచనలకు ఆకృతి అన్న మహాశయుడు. Answer option one Johnson. వ్యాకరణ బోధన ప్రయోజనం కానిది. Answer option four. క్రింది వాటిలో మనోవైజ్ఞానిక పరీక్ష కానిది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సాధనా పరీక్షలు. బోధనా సోపానాల్లో మొదటిది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉన్ముఖీకరణం. విస్థాపన పఠనానికి ఉపయోగపడేవి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపవాచకాలు.